భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం కైలాపూర్ గ్రామ పంచాయతీ ఆమ్లెట్ విలేజ్గా ఉన్న 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న శాంతినగర్లో ప్రాథమిక పాఠశాల ఏర్పాటు చేయాలని, అంగవాడి పర్మినెంట్ బిల్డింగ్ మరియు హెల్త్ క్యాంపు నిర్వహించాలి, ప్రైవేట్ స్కూల్స్ టాటా ఏసీలను నిషేధించాలి, మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్తో శాంతినగర్ ప్రజలతో విద్యార్థులతో రాస్తారోకో నిర్వహించడం జరిగింది.
చేయడం జరిగింది. ఈ సందర్భంగా రెండు పార్టీలుగా, బీసీకే పార్టీగా, సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా ఈ జిల్లా కమిటీ నుంచి వెళ్ళి డిమాండ్ చేసేది ఏంటంటే, తక్షణమే జిల్లా కలెక్టర్ గారు స్పందించి శాంతినగర్లో ఉన్నటువంటి నిరుపేద పిల్లల కోసం ప్రాథమిక పాఠశాలలు ఏర్పాటు చేయాలని, అట్లాగే నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కూడా స్పందించి ఇక్కడ ప్రాథమిక పాఠశాలతో పాటు అంగన్వాడీ పర్మనెంట్ రూము, హెల్త్ క్యాంపు నిర్వహించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈరోజు నిరుపేదలు ఇక్కడ నుంచి వెళ్ళి స్కూల్కి వెళ్ళాలంటే అటు టేకుమట్లకి వెళ్ళాలి, ఇటు చిట్యాలకు వెళ్ళాలి. ఇక్కడ నుంచి వెళ్ళి ప్రైవేట్ స్కూల్ అంటే పర్లపల్లికి, ఆకలపల్లికి, అట్లాగే జల్లపేటకు ప్రైవేట్ స్కూల్ కూడా ఈరోజు టాటా ఏసీల మీద తీసుకుపోతా ఉన్నారు. ఏదైనా ప్రమాదం జరిగితే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం నాకు సంబంధం లేదని చెప్పి తప్పించుకునే దాఖలు కనబడతా ఉన్నాయి. ఈరోజు వెహికల్ ఇన్స్పెక్టర్ ప్రకారం ప్రైవేట్ స్కూల్ ఏదైతే ఉందో టాటా ఏసీల మీద తీసుకోపోతని చెప్పి నిబంధన ఉంది. అయినప్పటికీ అవి తుంగలో తొక్కుతున్నారు. ఈరోజు 5 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు బస్సు డ్రైవర్గా ఉండి ఈరోజు పిల్లల్ని తీసుకుపోవాలి. అట్లాంటి ప్రైవేట్ స్కూల్ వాళ్ళు వాళ్ళ దందా కోసం, వాళ్ళ సంపాదన కోసం ప్రైవేట్ టాటా ఏసీల మీద తీసుకుపోయి ఈరోజు విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతా ఉన్నారు. అందుకే అంటా ఉన్నాం, ఇటు టేకుమట్ల పోవాలన్నా, చిట్యాల పోవాలన్నా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు ఈరోజు విద్యకు దూరం అయితే పోతారు. కాబట్టి తక్షణమే ఇలాంటి ప్రైవేట్ స్కూల్ యొక్క టాటా ఏసీలను నియంత్రించాలి, ప్రైవేట్ స్కూల్ బస్సులను నియంత్రించాలి. తక్షణమే ఇక్కడ ప్రాథమిక పాఠశాల ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న కాలంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా.